ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మిత్ర ఇంటికి వచ్చిన తర్వాత లెక్కలన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా కంపెనీకి సంబంధించిన ఆడిటింగ్ లెక్కలు సరిగ్గా లేకపోవడంతో ఇక ఇదే విషయం గురించి వాళ్ళు మనీషాని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో లక్ష్మి మనీషాని ఆఫీసర్స్ ముందు మరింత ఇరికిస్తూ, ఇదేంటి మనీషా, నువ్వు నీ అకౌంటెంట్ వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదా, మరి లెక్కల్లో తప్పులు ఎలా జరిగాయని చెప్పి అంటూ ఉంటే, నేను జీతాలు సరిగ్గానే ఇస్తున్నాను, ప్రతిదీ కూడా మానిటర్ చేస్తూనే ఉన్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మానిటర్ చేశాక కూడా ఇలా లెక్కల్లో తప్పులు వచ్చాయంటే ఒకవేళ నీ ప్రమేయం కూడా ఇందులో ఉందా అని చెప్పి లక్ష్మి మనీషాని ఇరికిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా లక్ష్మి ప్లానే అయి ఉంటుంది అని చెప్పి రాజేశ్వరి మనసులో అనుకుంటుంది. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి మీరు మాతో పాటు మా మెయిన్ బ్రాంచ్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అంటూ ఉంటారు. మెయిన్ బ్రాంచ్ అంటే ఢిల్లీలో ఉండుంటుంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును, మనీషా గారు మాతో పాటు ఢిల్లీ రావాల్సి ఉంటుందని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ఏదో రేపటి నుండి ఇంట్లో ఉండనివ్వను అని ఛాలెంజ్ చేసినట్టుగా ఉన్న పలంగా కట్టుబట్టలతో మీతో పాటు ఢిల్లీ రమ్మంటే ఎలా సార్, ఇక్కడ మనీషాకి ఎన్ని పనులుంటాయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది.
నిన్ను.
ఒకవేళ మాతో రాకపోతే అరెస్ట్ చేసి మళ్ళీ తీసుకువెళ్తామని చెప్పి ఆఫీసర్స్ అంటూ ఉంటారు. దాంతో మనీషా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఒక టూ డేస్ టైం ఇవ్వండి సార్, నేను తప్పెక్కడ జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పి మిత్ర ఆఫీసర్స్ని టైం అడుగుతూ ఉంటాడు. దాంతో సరే మీరు అడుగుతున్నారు కాబట్టి టూ డేస్ టైం ఇస్తాము, ఢిల్లీ వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే ఆ తర్వాత పోలీసులకే అప్పగిస్తామని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ మనీషాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మనీషాతో, ఏంటి మనీషా చావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టుగా అనిపిస్తుందా అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి ఏంటి మనీషాకి ఇలా చెమటలు పట్టించింది అని చెప్పి దేవి అని మనసులో అనుకుంటుంది. తర్వాత మనీషా తన గదిలోకి వెళ్ళి అక్కడ అద్దం దగ్గర పెట్టున్న కాస్మెటిక్స్ అన్నిటినీ కూడా ఒక్కసారిగా విసిరి కొడుతుంది. వీటి వల్లే ఈరోజు ఇదంతా జరిగింది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా మనీషా, ఆ కాస్మెటిక్స్ మీద నీ కోపాన్ని అంతా ప్రదర్శిస్తే ఏమొస్తుంది, ముందు ఇందులో నుండి ఎలా బయటపడాలో అది ఆలోచించు అని చెప్పి దేవి అని సలహా ఇస్తుంది. మరో పక్క జాను తన రెండు చేతులు వెనక్కి పట్టుకొని మీకొక సర్ప్రైజ్ అని చెప్పి వివేక్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అలా వెనక్కి నడుచుకుంటూ వచ్చి మెట్లు దిగి కిందకి వస్తున్న దేవయానికి చూసుకోకుండా డాష్ ఇవ్వడంతో దేవయాని చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోతుంది. ఏ సరిగ్గా చూసుకోక్కర్లేదా, కళ్ళు ఇక్కడ పెట్టుకొని నడుస్తున్నావు, కొంచెం ఉండుంటే కింద పడేదాన్ని అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. సారీ అత్తయ్య చూసుకోలేదు అని జాను సారీ చెప్తుంది. తను నన్ను ఆట పట్టించాలని చూసిందమ్మా, అందుకే నేను కూడా తనని పట్టుకోవడానికి ప్రయత్నించేసరికి తను చూసుకోకుండా నీకు తగిలింది, ఇందులో నా తప్పు కూడా ఉందని వివేక్ అంటూ ఉంటాడు. రాజేశ్వరి కింద పడిపోయిన పచ్చి మామిడికాయను తీసుకొని వచ్చి ఇక జాను వైపు చూస్తూ, జాను పచ్చి మామిడికాయ నవదంపతులు అంటే నువ్వు తల్లి కాబోతున్నావు అంతే కదా అని చెప్పి, వసే దేవి అని నువ్వు నానమ్మవి కాబోతున్నావే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వివేక్ ఆనందపడిపోతూ ఉంటాడు. ఇదేంటి నేనేదో జోక్గా ఆట పట్టిద్దాం అనుకుంటే విషయం చాలా దూరం వెళ్ళిపోయేలాగా ఉంది అని చెప్పి జాను, అదేం లేదు పెద్దమ్మ, ఆట పట్టించడం కోసం అలా దాచిపెట్టాను అని అంటూ ఉంటుంది. దాంతో దేవి అని, ఇన్ని నెలలు అవుతున్నా దీనికి పిల్లలు పుట్టలేదంటే దీనిలో ఏదో లోపం ఉండే ఉంటుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అయినా వాళ్ళకు పెళ్ళయ్యి ఆరు నెలలే అవుతుంది కదనే, ఇప్పటి వరకు పిల్లలు పుట్టనంత మాత్రాన ఇక పుట్టరనినా, ఎప్పుడొకప్పుడు పుడతారులే అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. దీని మొహం, దీనికి అసలు పిల్లలు పుట్ట రాత ఉందో లేదో, నేను పెళ్ళైన మూడు నెలలకే నెల తప్పాను, ఇది ఆరు నెలలు అవుతున్నా నెల తప్పలేదంటే మీలాగా దీనికి కూడా పిల్లలు పుడతారో లేదో అని చెప్పి రాజేశ్వరితో అంటూ ఉంటుంది. చూడు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకో, ఏదైనా లోపం ఉందేమో తెలుస్తుంది అని చెప్పి దేవి అని జానుని ఎన్నో మాటలు అంటుంది. జాను ఇక బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. రాజేశ్వరి కూడా బాధపడుతూ ఉంటే వివేక్ రాజేశ్వరి దగ్గరికి వస్తాడు. బాధపడకత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే, నేనేం బాధపడడం లేదురా, అయినా నాకు పిల్లలు లేకపోతే ఏంటి, ప్రేమగా అత్తయ్య అని పిలిచే ఇద్దరు మేనల్లుళ్ళు ఉన్నారు, నాకు అది చాలు, నా వయసు ఎలాగో అయిపోయింది. జానుకి పిల్లలు పుట్టకపోతే దాన్ని జీవితాంతం మీ అమ్మ వేపుకు తింటుంది, దాన్ని ఓదార్చురా అంటూ రాజేశ్వరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వివేక్ జాను దగ్గరికి వచ్చి బాధపడుతున్నావా జాను అని చెప్పి అంటూ ఉంటే, బాధపడకుండా ఎలా ఉంటారండి, మీ అమ్మ పెళ్ళికి ముందు తిడుతూనే ఉంది, పెళ్లి తర్వాత తిడుతూనే ఉంది, పిల్లలు ఇంకా పుట్టకపోతే నాదొక్కదాందేనా లోపం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదంతా వింటున్న మనీషాకి ఒక ఆలోచన వస్తుంది. ఈ ప్రెగ్నెన్సీ మనకేదో వర్కౌట్ అయ్యేలాగా ఉంది అనుకొని ప్రెగ్నెన్సీ నాటకం ఆడదామని చెప్పి ఇక దేవి అని అక్కడికి రాగానే, ఆంటీ మీరు నాకు సూపర్ ఐడియా ఇచ్చారు, నేను ప్రెగ్నెంట్నని నాటకం ఆడతాను, అప్పుడు ఈ ఇంట్లో నుండి వెళ్ళే బాధ తప్పుతుంది, ఢిల్లీ వెళ్ళే బాధ కూడా తప్పుతుంది. మిత్ర ఆ రోజంటే లక్ష్మి గుర్తుకొచ్చి నా మెడలో తాళి కట్టకుండా ఆగిపోయాడు, కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ నాటకం ఆడితే ఖచ్చితంగా నా మెడలో తాళి కడతాడు అని చెప్పి మనీషా దేవి అనితో అంటూ ఉంటుంది.
లక్ష్మి కనుక కనిపెట్టేస్తే మొదటికే మోసం వస్తుంది, తను ఎంక్వైరీ చేస్తుంది, నువ్వు రిస్క్ చేస్తున్నావు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, పర్వాలేదంటీ అన్నీ కూడా నేను మేనేజ్ చేస్తాను, నమ్మాల్సింది లక్ష్మి కాదు మిత్ర అని చెప్పి ఎలాగైనా సరే ఈ ప్రెగ్నెన్సీ నాటకం ఆడి మన మిత్రతో తాళి కట్టించుకుంటానని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి తన గదిలో బెడ్ సర్దుతూ ఉండగా అప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. రేపు మనీషా ఢిల్లీ వెళ్తుంది కదా, నేను కూడా వెళ్దాం అనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటే, తనొక్కతి మేనేజ్ చేసుకోగలదండి, తను మేనేజ్ చేసుకోలేందే అయితే ఇంత పెద్ద కంపెనీని ఒక్కతే ఎలా రన్ చేస్తుందని చెప్పి కావాలంటే వివేక్ని పంపిద్దామని లక్ష్మి అంటూ ఉంటుంది. వివేక్కి అంత అనుభవం లేదు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి మనీషా వస్తుంది. వద్దులే మిత్ర, నేను ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోగలను, ఒకవేళ మేనేజ్ చేసుకోలేకపోతే ఒక్క రోజులో తిరిగి రావాల్సిన దాన్ని వారం రోజులు అక్కడే ఉంటాను, ఉంటే ఏమవుతుంది? ఒకవేళ నేను ఆడిటింగ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ సరిగ్గా ఇవ్వలేకపోతే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, ఏముంది జైల్లోనే ఉంటాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక మనీషా అలా మాట్లాడుతూ ఉంటే లక్ష్మి మనీషా వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.